దలియా పువ్వులట మొన్నే ఇన్ని ఉన్నాయి కదా మనకి.
ధనురాశి వారి ఫలితాలను కనుక పరిశీలించినట్లయితే ధనురాశి వారికి వీరి యొక్క స్వవిషయాల గురించి తగు జాగ్రత్తలు పాటించాలి. గోప్యత పాటించేందుకు ప్రయత్నించాలి. ఆరోగ్యం గురించి.
Friends go to Tirupati. Bye friends.
అసలు తిరుపతి వెళ్తుంది.
Bye Vamsi.
అమ్మా కూర్చో, తుమ్మితే వెళ్ళకూడదు.
నాయన
ఎన్ని రోజులు ఎన్ని రోజులు తర్వాత వస్తావు?
ఇరవై మూడో తేదీన వస్తాను ఈరోజు వెళ్ళి.
ఈరోజు వెళ్ళి పంతొమ్మిదో తేదీ వెళ్ళి ఇరవై మూడో తేదీ వస్తుంది.
కచ్చి ఫ్రెండ్స్ కొత్తది.
షాప్లో నువ్వే వాడే, సరేనా?
నువ్వు వాడుతున్నావు కదా, నువ్వు వాళ్ళు కొనేసి నేను వాడడంలో తప్పేముంది. అమ్మా వంశీ ఏడుస్తున్నాడు ఫ్రెండ్స్, నేను వెళ్తున్నాను అనుకోని.
బా అంతే లేదమ్మా, వెళ్ళు వెళ్ళు,
ఏడుకు వంశీ, ఏడద్దు. ఇంకేటే
ఇంకేంటి వెళ్ళు, లేట్ అయిపోతుంది చూడు, తొమ్మిదిన్నర అయిపోయింది.
ట్రైన్ వచ్చేసి త్రీ ఫార్టీ అని చూపిస్తుంది.
ఎప్పటికి వెళ్తా?
ఇప్పుడు మనం స్టార్ట్ అయితే అప్పటికి అవుతాం. వంశీ జాగ్రత్త, బాయ్.
బాయ్.
అన్నీ చూసుకో, ఎక్కడ పడితే అక్కడ పెట్టేకు.
ఏంటి
ఉమ్మా
ఫుల్ బరువు.
ఏంటి నేను మేకప్ పట్టుకుంటే ఇంకెంత బరువు ఉంది నా
అవును, నీ బట్టలు కూడా ఉన్నాయి కదా.
బట్టలు బ్యాగ్లోనే ఉన్నాయి.
సెల్ పట్టావా? సెల్ చార్జరు. సరే, Bye bye bye.
బాయ్. ఈ ఫ్రీ బస్సుల్లోనే వెళ్ళాలి.
ఎందుకు డబ్బులకి వెళ్ళిపో.
వద్దమ్మా, చంద్రన్న ఫ్రీ ఇచ్చినప్పుడు ఫ్రీ బస్సులకే వెళ్ళాలి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం, నా బ్లాగ్స్లో కలుద్దాం.
ట్వంటీ ట్వంటీ త్రీనా?
వంశీ నేను ఏ రోజు తీసింది ఆ రోజు పెట్టాలా లేకపోతే అదంతా వచ్చిన తర్వాత పెడతామా?
అదంతా మీ ఫ్రీ ఉంటే పెట్టే.
ఫ్రీ ఉండదు, తీసి ఉంచుతాను, వచ్చాక పెడతాను. అప్పుడులోగా నీ అప్డేట్స్ పెడుతూ ఉండే.
సరే సరే, బాయ్.
బాయ్ అయితే.
టైం వచ్చి నైన్ థర్టీ అవుతుంది. అసూయత ఇప్పుడే వెళ్ళిందనమాట. తిరుపతిలో మేకప్ ఈవెంట్ ఉండడం వల్ల ఇంకా నైన్టీన్త్న బయలుదేరిందనమాట. నైన్టీన్త్న బయలుదేరి ట్వంటీ త్రీన మళ్ళీ పాలకొండ అయితే వస్తుంది. సో అంతవరకు మనం ఇంకా అసు ఉండదు, మనమే వ్లాగ్స్లో కనిపిస్తాము. అసు తీసిన వ్లాగ్స్లో అసు ఇంకా వచ్చిన తర్వాత పోస్ట్ చేద్దాము. సో ప్రజెంట్ నైన్ థర్టీ అయింది. ఇంకా కూర్చున్నాను, బోని ఇంకా పడలేదనమాట. ఉదయం సరికి టీ తెచ్చుకుని తాగేసాము. ఇంకా కూర్చున్నాను, బోని పడుతుందని వెయిట్ చేస్తున్నా. ఫిష్ బోని కూడా పడలేదు, అండ్ మన గాలి షాప్ బోని బోని కూడా ఇంకా పడలేదు అనమాట. సో అయితే నాకు ఒక ఆర్డర్ పెట్టిందనమాట. సో ఇప్పుడే వచ్చింది, రిసీవ్ అయింది. ఎందుకనంటే ఫిబ్రవరి ట్వంటీ సిక్స్త్ నా బర్త్డే, సో అందుకే ఇంకా ఆర్డర్ పెట్టింది. చూద్దాం ఏముందో.
చెప్పేసింది ముందే టీ షర్టు ప్యాంటు ఆర్డర్ పెట్టాను అని చెప్పి. సర్ప్రైజ్ ఏం కాదు, జస్ట్ నార్మల్గా ఆర్డర్ పెట్టింది. ఏ సో సూపర్. అయితే బాగా లూజ్, ఇది కూడా టైట్ చేయండి. ఎక్సెల్ ఎల్ అంటే ఎలా వస్తున్నాయి అని నాకు అర్థం అవ్వట్లేదు. ఎల్ అంటే పొడుగు రావాలి కానీ ఎక్సెల్ లా వస్తున్నాయి. అదే టీ షర్ట్ మాత్రం బాగుంది, super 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 T shirt మాత్రం. ఇంకా ప్యా ప్యాంట్ కూడా పెట్టిందంట, చూడాలి మరి ఏ ఫ్యాంట్ పెట్టిందో ఏంటన్నది. ఇదైతే మాత్రం చాలా బాగుంది, రేసింగ్ అని ఉంది దీని మీద. ఆ ప్యాంట్ కూడా పెట్టింది, పెడతానన్నది, చూడాలి మరి. పెట్టినాక ఇంకా అది కూడా బర్త్డేకి వేసేసుకుంటాను. టైం వచ్చి ఏడున్నర అవుతుంది, ఇంక ఇంటికైతే వెళ్ళిపోతా. ఇంకా ఈరోజు పెద్దగా వ్లాగ్ ఏం తీయలేదు. ఉదయం ఇంకా జియో మార్ట్లో బిస్కెట్లు ఆర్డర్ పెట్టుకున్నాను, అవి డెలివరీ చేస్తారు ఇక్కడికే. స్నాక్స్ అన్నీ ఇక్కడ పెట్టాను. అందులో పాయింట్స్ ఉన్నాయి. హండ్రెడ్ రూపీస్ బిల్ అయితే సెవెంటీ టూ రూపీస్ డిస్కౌంట్ వచ్చింది. మిగిలింది ఫోన్పే చేస్తాను.